మనిషికి గురువు అవసరమున్నదా? గురువులు లేక శిష్యులు జీవించలేరా? గురువును గుర్తించినా గుర్తించకపోయినా, ఆరాధించినా ఆరాధించకపోయినా గురువు శిష్యుణ్ణి మరవడం ఉండదు. అజ్ఞానం వల్లనో, అహంకారం వల్లనో, పదవి ధన కనక వస్తు వాహనాల మైకం వల్లనో, స్త్రీ పుత్ర మిత్ర బంధు వ్యామోహం వల్లనో శిష్యుడు గురువును మరచినా గురువు శిష్యుణ్ణి మరవరన్న వాస్తవం సాయి సచ్చరిత్రలో ఎన్నో దృష్టాంతాల వల్ల మనకు తెలుస్తోంది. గురువు కర్మలను తొలగించలేనప్పుడు, ఎవరి కర్మలు వాళ్ళు అనుభవించాలనుకున్నప్పుడు గురువుతో పనేమిటి అన్న హేమాడ్ పంత్కు సాయి కనువిప్పు కలిగిస్తారు. అహంకారాన్ని వదిలి నా చరిత్రను రాయడానికి ప్రయత్నించు, నిన్ను సాధనంగా చేసుకుని నా చరిత్రను నేనే రాసుకుంటానన్నారు సాయి. సాయి బుక్కా పకీరు మోసగాడు అనుకుంటూ బాబా దర్శనం చేసిన బాలబాటేపై బాబా ఒక వస్త్రం కప్పినంతనే అతడు ధ్యాన సమాధి స్థితికి వెళ్ళి Sai Baba జగద్గురువని అంగీకరిస్తారు. గురువు మార్గదర్శకుడు, అతని తోడు లేనిదే అడవి వంటి సంసారాన్ని దాటలేవని కాకాసాహెబ్తో సాయి అన్నారు. మనం పూజలు చేసినంత మాత్రాన, పుణ్యక్షేత్రాలు సందర్శించినంత మాత్రాన మన కర్మలు నశించవు. నాసిక్లో కాకాజీ వైద్య సప్తశృంగి దేవత పూజారిగా ఉన్నా అతనికి మనశ్శాంతి లోపించింది. మనం విలువైన వస్తువులను, వ్యక్తులను, జంతువులను కోల్పోతే తీవ్ర నిరాశకు గురికావడం సహజమే. చాంద్ పాటిల్ అడవిలో గుర్రాన్ని వెతుకుతూ వెళ్ళినప్పుడు బాబా గుర్రం జాడ తెలిపి ఆశ్చర్యం కలిగించారు. పాటిల్ ఆశ్చర్యంతో పాటు ఆనందం, ఆత్మశాంతిని పొందాడు. గుర్రాన్ని ఇవ్వడమంటే మార్గాన్ని చూపడమే. మనం పోగొట్టుకున్నది తిరిగి పొందాలంటే మన ప్రయత్నం కన్నా గురువు అనుగ్రహమే ప్రధాన సాధనమవుతుందన్న తాత్విక సత్యం స్వానుభవం వల్లనే ఎవరికైనా తెలుస్తుంది. 2 నెలలు తీవ్రంగా గాలించినా లభించని తన గుర్రం కేవలం బాబా దయ వల్లనే దొరికిందన్న సత్యం చాంద్ పాటిల్ స్వానుభవం. చాలామంది మన ప్రయత్నం వల్లనే అన్ని సాధిస్తామనుకుంటారు. కొన్ని గ్రంథాలు, మతాలు అత్త దీపోభవ అంటూ నీకు నీవే దీపానివై చీకటి దారిలో వెలుగు చూసుకుంటూ ప్రయాణం చేయి అంటాయి. భగవద్గీత వంటి గ్రంథాలు ఉద్ధరేదాత్మ నాత్మానాం అంటూ నీ ఆత్మను నీవే ఉద్ధరించుకో అని ఘోషించాయి. కానీ ఇవన్నీ సాయి సంప్రదాయానికి విరుద్ధం. మా సంప్రదాయమే వేరు అన్నారు సాయి. అరిషడ్వర్గాల మాయాజాలంలో, ఇంద్రియాల ఇంద్రజాలంలో ఇరుక్కుపోయి నిద్ర లేచింది మొదలు మళ్ళీ నిద్రపోయే వరకు ఇహలోక జంజాటాల్లో తల పగిలిపోయేలా ఆలోచించే మనిషి తన ఆత్మను ఉద్ధరించుకోవడానికి ప్రయత్నిస్తాడు అనుకోవడం భ్రమ.
అలా ప్రయత్నించాలన్నా అది సాయి ప్రేరణే తప్ప మరొకటి కాదు. సర్వజీవుల హృదయాకాశంలో సాయి ప్రేరణ శక్తిగా ఉన్నాడు. అందుకే లక్షలాది భక్తులను ఆయన ఉద్ధరించారు. సిరి సంపదలు లేకుండానే నేను చిన్నప్పటి నుంచి ఆనందంగా ఉన్నానని డయోజనీస్ అలెగ్జాండర్తో అంటారు. బాబా కూడా అంతే, నేను ఆనంద స్వరూపుణ్ణి అన్నారు. బాహ్య ప్రపంచం వస్తువుల్లో, వ్యక్తుల్లో, భోగభాగ్యాల్లో ఆనందాన్ని అన్వేషించే అల్పజ్ఞులమైన మనకు నిజమైన ఆనందం ఎలా లభిస్తుంది? అద్భుతమైన ఆత్మజ్ఞానం కలిగి ఉన్నప్పుడే అత్యంత సంతృప్తి, ఆత్మసంతృప్తి లభిస్తుంది. అది మనకు దుస్సాధ్యం. గురువు అనుగ్రహం వల్లనే సాధ్యం. విషయానందం తుచ్చమైనది, భజనానందం కొంత మెరుగైనది, బ్రహ్మానందం చాలా గొప్పది. మనలో మనం స్థితం కావడమే బ్రహ్మానందం. అది ధ్యానం ద్వారా సమాధి స్థితిలో చిత్త వృత్తి నిరోధం జరిగినప్పుడే మనం పొందగలం. చంచల మనస్కులకు అది కష్టసాధ్యమే. సాయి కృపతోనే మనసు స్థిరత్వం పొందుతుంది. ఆత్మశాంతి కోల్పోయిన సాటే నానా చందోద్కర్, అంబడేకర్, కాకా మహాజని వంటి వారికి సాయి అనుగ్రహం వల్లనే ఆత్మశాంతి లభించింది. 1890 నుంచి 1950 మధ్య కాలంలో ఎందరో సిద్ధ పురుషులు అవతరించారు. అక్కల్కోట్ మహారాజ్, తాజుద్దీన్ బాబా, వాసుదేవానంద స్వామి, షిరిడి సాయిబాబా వంటి మహోన్నత గురువుల రూపంలో శ్రీ దత్తాత్రేయులు అవతరించారు. భక్తులను ఉద్ధరించారు. గురువంటే దత్తాత్రేయులే. ఆది గురువు దత్తాత్రేయుడే. సర్వ గురు రూపాలు దత్తస్వామివే. బ్రహ్మ విష్ణు మహేశ్వర త్రిమూర్త్యాత్మక రూపం దత్తస్వరూపం. గురువు అవసరం లేదంటే త్రిమూర్తుల అవసరం లేదు. త్రిమూర్తులు లేకపోతే సృష్టి ఆగిపోతుంది. సృష్టి లేకపోతే నీవు లేవు. నీవు ఉండాలంటే గురువు ఉండాలి. నీవే గురువన్నది అజ్ఞానం వల్ల నీకు తెలియదు.
ఐఏఎస్ క్యాడర్, ఐఏఎస్ పరీక్షలు పాస్ అయ్యి కలెక్టర్ అవ్వాల్సినటువంటి ఎక్కిరాల భరద్వాజ మాస్టర్, అది నాకు అక్కరలేదు. ఆయన సాయితత్వం ఆయన జీవితాంతము సాయితత్వ ప్రచారం కోసం ఉపయోగించాడు. యావదాస్తులు వదిలేసి శరత్ బాపూజీ గురువు గారు, ఆయన మహామేధావి, ఆయన సాయితత్వం కోసం. బివి నరసింహరావు గొప్ప లాయర్, ఆయన మొత్తం సాయిబాబా కోసం తన జీవితాన్ని అంకితం చేశాడు. ఆయన ఒక సాయి మిషన్ని ఏర్పాటు చేశాడు. దక్షిణ భారతదేశంలో సాయితత్వం ప్రచారం చేయడానికి ప్రధాన కారకులు బివి నరసింహారావు. అట్లా ఇంకా చాలామంది, చంద్రబాను కావచ్చు. అదేవిధంగా ఇప్పుడు మొట్టమొదట అంటే మన దక్షిణ భారతదేశంలో సాయిబాబాను సేవించినటువంటి ఒక గొప్ప లాయర్ ఉన్నాడు, వేమూరి వెంకటేశ్వర్లు అని. ఆయన మద్రాసు యూనివర్సిటీలో చదువుతున్నప్పుడు ఒక హోటల్లో ఇల్లుస్ట్రేటెడ్ వీక్లీ అని వచ్చేది. ఆ వీక్లీలో చూసి అప్పుడు బాబా Sai Baba దత్తాత్రేయ స్వరూపము ఆయన చదివిన తర్వాత ఆయన తెనాలికి వచ్చి ప్రాక్టీస్ చేశాడు. ఆయన జీవితంలో మహాద్భుతాలు జరిగినాయి. ప్రతి చర్య వెనుక నా చర్యలు అగాధములు, నా చర్యలు అగాధములు, నా లీలల్ని ఎవరైతే పదే పదే మననం చేస్తారో వారికి అనర్ఘమైన జ్ఞానరత్నాలు లభిస్తాయి అని చెప్పాడు బాబా. ఈ మాట ఎవరి నోట విన్నాను అంటే జస్టిస్ చంద్రకుమార్ గారు నోట విన్నాం. జస్టిస్ చంద్రకుమార్ గారు పరమ సాయి భక్తులు, Sai Baba పైన అప్పటికే బాగా పరిశోధన చేసినటువంటి గొప్ప గురువు. ఆయన ఒక గుళ్ళో కూర్చొని బాబా పైన ఉపన్యాసాలు ఇస్తున్నప్పుడు నేను అలా పరిచయం అవ్వడం, నేను అప్పటికి కమ్యూనిస్ట్ భావాలు ఎక్కువ ఉండేది, అభ్యుదయ కవికి అప్పటికే నాకు మంచి పేరుండేది. ఇటువంటి జడ్జిలు వచ్చి ఈ గుళ్ళో కూర్చొని కర్మ సిద్ధాంతాన్ని బోధించి దోపిడీదారులకు ఈ విధంగా ఒత్తాస పలుకుతూ ఉంటారు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే అప్పటి వయసు అలాంటిది. ఆ తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి అడిగారు. అడిగితే మీరు ఒక 2-3 రోజులు రండి, మీకు Sai Baba చూపిస్తాను అన్నాడు ఆయన. ఇప్పుడు కొన్ని అనుభవాలు ఎలా ఉంటాయి, 3 రోజులు వెళ్ళాను, తర్వాత నాకు ఏం జరిగిందో అది ప్రపంచానికి తెలియాలంటే సాయి భక్తుల్లో ప్రతి సాయి భక్తుని జీవితం ఒక సాయి లీల అని ఇందులో రాశాను. ఆ లీలల గురించి చెప్పాలంటే మీకు 100 ఏళ్ళు చెప్తా. నా జీవితంలో జరిగింది బాబా లీలలు. కానీ ఇదేంటంటే అనుభవాలు ఉంటాయి చూడండి. ఇప్పుడు ప్రేమ అంటారు, ప్రేమ అంటారు, నువ్వు ఒకరిని ప్రేమించాను నేను అంటే ఆ అనుభూతిని చెప్పమంటే చెప్పలేరు, ఏవో కొన్ని చెప్పవచ్చు. అందుకే Sai Baba లీలలను Sai Baba భక్తుల దగ్గరే చెప్పాలి అని నేను వేరే వాళ్ళతో చెప్పను. ఇది మీడియా చెప్పాల్సినటువంటి అవసరం మనకు లేదు, ప్రతి సాయి భక్తునికి తెలుసు. అయితే కొన్ని కొన్ని ఎందుకు రాశారన్నారు కదా మీరు. ఆ పుస్తకం రాయడానికి ప్రధాన కారణం ఏంటంటే ఆయన సత్సంగాలు విన్న తర్వాత ఒక జడ్జి ఒక గురువు గురించి మాట్లాడుతున్నారు అంటే ఆ జడ్జి కూడా ఒకప్పుడు చాలా ఉద్ధృతమైన అభ్యుదయ భావాలు ఉన్నటువంటి జడ్జి. ఆయన ఎంత పవర్ఫుల్ జడ్జో మీకు తెలుసు. భారతదేశంలోనే ఇప్పుడు నంబర్ 1 జడ్జిగా జస్టిస్ చంద్రకుమార్ అంటే పేరుంది. చాలా గొప్ప ప్రేమతత్వం ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి ఆయన బాటలో నేను నడిచిన తర్వాత నా భావాలు నేను మార్చుకున్నాను. ఆయన చెప్పడం అంటే మేము షిరిడి Sai Baba ని ఒక సాంఘిక విప్లవకారునిగా చూసాం. ఆయన దేవుడు గురువు అనేటువంటిది వేరే విషయం. సాంఘిక విప్లవకారులు మహాత్మా పూలే, జ్యోతిబా పూలే ఆయన సాంఘిక విప్లవకారుడు. ఆయన కుల మతాల్ని నిరసించాడు. వీరబ్రహ్మేంద్ర స్వామి ఉన్నాడు, కుల మతాలు నిరసించారు కదా. దూదేకుల సిద్ధయ్య అనే శిష్యునిగా పెట్టుకున్నాడు. అలాగా షిరిడి Sai Baba దగ్గర ఉన్నటువంటి ఆయన ఏమిటి, ఆయన దృక్పథం ఏమిటి, ఇది మనం అర్థం చేసుకోవాలి. ఆయన ఆ 60 సంవత్సరాలు షిరిడీలో ఉన్నారు. కానీ హిందువులు కానీ ముస్లిమ్స్ కానీ ఎవరు వచ్చినా అందరినీ ప్రేమతత్వంతో చూశారు. బాబా చెప్పడం ఏంటంటే ప్రేమతత్వము. ఇక్కడ కులము పుట్టి మతం పుట్టిన తర్వాత మానవుడు పుట్టలేదు. మానవుడు పుట్టాక ఇవి పుట్టాయి. ఈ మానవుడు పుట్టాక కులము మతము ఇవన్నీ పుట్టాయి కదా. అప్పుడు నేను ఏ కులంలో పుట్టాలో, ఏ మతంలో పుట్టాలో నేను నిర్ణయించుకుని పుట్టలేదు. ఇది యాదృచ్ఛికంగా జరిగినటువంటిది నా జన్మ. మీరు అలాగే ఉంటారు. సరే, మీరు హిందువు, నేను హిందువు అయితే మీరు ముస్లిం కావచ్చు, ఇంకొక అతను క్రిస్టియన్ కావచ్చు. మన ముగ్గురు కూడా ఈ మతాల్లో పుట్టాలని నిర్ణయించుకుని పుట్టలేదు. కానీ పుట్టిన తర్వాత ఆ మతాలు, ఆ మత గ్రంథాలు, మత ప్రవక్తలు చెప్పినటువంటి కొన్ని విషయాలను మనము మన ఇళ్లల్లో పాటిస్తాం, మన జీవితంలో పాటిస్తాం. అన్ని మత గ్రంథాలు చెప్పింది కూడా మంచి. ఏవైనా చెడు ఉన్నాయి అందులో అంటే ఇంటర్ప్రిటేషన్స్ అవి. ఇది నా పరిశోధనలో తేలిన విషయం.